ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించేలా కృషి చేద్దాం. 5వ తేదీ సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. లక్ష్మి, ప్రోగ్రాం ఆఫీసర్, యూసీడీ, జీవీఎంసీ. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించేలా కృషి చేద్దామని జీవీఎంసీ యూసీడీ ప్రోగ్రాం ఆఫీసర్ లక్ష్మి అన్నారు. శనివారం ఉదయం మురళీనగర్లోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో మురళీనగర్ గార్డినర్స్ నిర్వహించిన ఆర్ట్ అండ్ మినియేచర్ ఎగ్జిబిషన్, ఇంటి దగ్గరే కూరగాయలు పండించుకోవడం అనే అంశాల మీద కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ పంజాబ్ నేషనల్ బ్యాంక్ విశ్రాంత manager Uday Bhaskar arts, G Ramadevi professional miniature artist తయారు చేసిన మినియేచర్స్ ప్రతి ఒక్కరిని ఆకర్షితులను చేస్తున్నాయన్నారు. సరిత అనే ఆమె ఇంటి దగ్గర పెంచుతున్న కూరగాయల మొక్కలు, ఆకుకూరలు ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించేందుకు అనువుగా ఉన్నాయన్నారు. 5వ తేదీ సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయండి అని పిలుపునిచ్చారు. జీవీఎంసీ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ ఆదేశాల మేరకు ప్రతి ఇంటా పచ్చని మొక్కలు పెంచేందుకు కృషి చేస్తున్నామని వివరించారు.
చిన్న పిల్లలు, 60-65 సంవత్సరాలు పెద్దవాళ్ళు, మధ్య వయసు వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు కూర్చున్నారు ఇక్కడ. గృహిణులు కూర్చున్నారు, రిటైర్డ్ ఉద్యోగులు కూర్చున్నారు, ఇట్లా అన్ని వర్గాల వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. చాలా సంతోషకరం. చాలా తక్కువ ఈ విధంగా చిన్నపిల్లల్ని కూర్చొని పెట్టడము, పెద్దవాళ్ళు ఉండటము, ఇది చాలా తక్కువ అన్ని కార్యక్రమాలు. కానీ ఇవాళ అవసరం అదే. ఎందుకంటే తల్లికి చెప్తున్నారు, తల్లి ఇంటికి వెళ్తుంది, పిల్లవాడు చదువుకోవాలి అని ఆలోచన చేస్తుంది. కానీ పిల్లవాడు కూడా మంచి విషయాలు తెలుసుకోవాలి, మంచి విషయాలు చెప్పాలని తల్లి అనుకోదు. వాడు చదువుకోవాలా, వాడు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలా, సంపాదించాలా, ఇదే తల్లికి. కానీ వాడు కూడా సమాజంలో ఒక చిన్న పిల్లవాడు వస్తున్నాడు, సమాజంలో అనేక మంచి విషయాలు ఉన్నాయి, అవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నాకు తెలిసిన విషయం నా కొడుకు కూడా చెప్పాలి, నా కూతురు కూడా చెప్పాలి అనేటువంటి ఒక ఆలోచన తల్లికి తగ్గిపోతూ ఉంది. ఒకే పాయింట్, సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్ తల్లికి తండ్రికి ఇద్దరికి కూడా. ఎందుకంటే కొడుకు ఇంకేదో పని చేయకూడదు. ఒకప్పుడు అట్లా కాదు, తల్లి తండ్రి చేస్తున్నటువంటి ఒక రాత్రిగా పగలు కష్టపడి వ్యవసాయం చేస్తుంటే పిల్లలు కూడా స్కూల్ అయిపోయిన వెంటనే పొలం దగ్గరికి వెళ్ళేవాడు.
ఆడ గడ్డి కోసేవాడు, ఆ గడ్డి తీసుకొచ్చేవాడు. ఎన్ని అలవాట్లు ఆ రోజు నుండి. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు చాలా మంది రిటైర్డ్ అయి ఉంటారు, చాలా మంది ఎంప్లాయీస్ కూడా ఇక్కడ కూడా ఉంటారు. వీళ్ళు చదువుకున్న రోజులు మనం చూసుకున్నట్టయితే వాళ్ళు ఏ రకమైన పని చేశారు మీకు అర్థమవుతుంది. కానీ ఈ రోజు ఏంటంటే అదే వ్యక్తి నేను ఇబ్బంది పడ్డానప్పుడు వ్యవసాయం చేస్తూ, కాబట్టి నా కొడుకు వ్యవసాయం చేస్తూ ఇబ్బంది పడకూడదు కాబట్టి వాడికి వ్యవసాయం చేయకూడదు, వాడు ఎంతసేపైనా చదవాల్సిందే, ఆ పుస్తకంలో ఏముంది అది మాత్రమే తెలుసుకోవాలి తప్ప బయట సమాజం గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులకు ఏ విధంగా గౌరవించాలి, అమ్మమ్మలకి నానమ్మలకి ఏ విధంగా గౌరవించేటువంటి ఒక వ్యవస్థని ఉండేది. ఈ విషయాలు పోయినాయి. పిల్లలకి చెప్తామంటే చెప్పరు, పుస్తకాలు కూడా లేవు, అంతా కూడా మిషనరీ. ఆ పుస్తకంలో ఉండేదంతా మిషనరీనే. దాంట్లో కూడా సహజమైనటువంటి విషయం. ఎందుకంటే ఒకప్పుడు ఉండేటి, ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఉన్నారు. డొక్కా సీతమ్మ గారు అన్నం పెట్టేవారు, అటు దారిలో వెళ్ళేవాళ్ళు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అనే ఆలోచన డొక్కా సీతమ్మ గారు చెప్పి అనుకొని ఆ రోజు చేసింది ఆవిడ. కానీ ఈరోజు మనం ఏమనుకుంటాం, మన అమ్మ మన ఇంట్లో వెళ్ళాము, కొత్త ఇంట్లోకి వెళ్తే ఆవిడ అనుకుంటున్నది ఇప్పుడు వెళ్ళిపోతాడు బాబు, ఉంటే అన్నం వండి పెట్టాలని. ఎందుకని ఆ అన్నంలో అంత ప్రాధాన్యత ఉన్నదనే విషయం పిల్లవాడికి తెలియదు, ఆ పాపకు తెలియదు. కాబట్టి అది బాధ్యత మనది. ఇట్లా ఒక కార్యక్రమంలో అన్ని రకాల వాళ్ళు కూర్చోవటం కూడా చాలా మంచి శుభ పరిణామం ఇలాంటి యొక్క సమావేశాలు. ఎందుకంటే పిల్లలకు తెలియాలి, పెద్దలకు తెలియాలి. పిల్లలకు తెలిసిందనుకోండి అమ్మని బాధిస్తాడు పిల్లవాడు, లేదు లేదు నేను ఈ మొక్కను పెంచాలి అంటాడు. ఆ మొక్కకు నీళ్లు పోస్తుంటాడు. రోజు ఒక చిన్న పిల్లవాడు స్కూల్లోనో ఓ మంచి మాస్టారు, మంచి మేడం గారు పిల్లలకు చెప్పారనుకోండి, అరే మనం అందరం కూడా ఒక్కొక్క మొక్కను పెంచాలరా అని, దానివల్ల ఇన్ని లాభాలు ఉన్నాయని స్కూల్లో కానీ మాస్టారు చెప్తే పిల్లవాడు వెంటనే దాన్ని తయారవుతాడు. వాళ్ళ అమ్మా నాన్న చెప్పకపోయినా ఇంటికి వచ్చి ఒక మొక్కను పెంచుకుని ఎక్కడో తీసుకొచ్చి ఆ మొక్కను తీసుకొచ్చి పెంచుతాడు. రోజు తీసుకెళ్ళి నీళ్లు పోస్తుంటాడు. అది చూసిన తర్వాత తల్లికి కలగాల, అరే నా కొడుకు ఇంత మంచి పని చేస్తున్నాడు, నేను కూడా ఎందుకు చేయకూడదు అని పిల్లవాడు చూసి తల్లి నేర్చుకోవాలి. కానీ పిల్లవాడు ఎట్లా తయారవుతాడంటే స్కూల్లో మేడం గారు. కాబట్టి ఒకప్పుడు పిల్లలకు ఆ రకమైన చదువుని టీచర్స్ ఇచ్చేవాళ్ళు, గురువులు ఇచ్చేవాళ్ళు. కానీ అది కూడా తగ్గిపోయింది ఇప్పుడు. ఆ స్కూల్లో ఉన్నటువంటి ఆ పుస్తకంలో ఉన్న 4 వాక్యాలు చెప్పేయటం, వాళ్ళ పని వాళ్ళు చూసుకోవటం, వాళ్ళు టీఎల్ గురించి వాళ్ళు టీఎల్ గురించి వాళ్ళు చెప్పుకోవటం, వాళ్ళు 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 బిజీలు వాళ్ళు ఉంటున్నారు టీచర్స్. కాబట్టి వాళ్ళు చేయాల్సిన పని కూడా పిల్లల్ని తయారు చేసే విధానంలో కూడా వాళ్ళు కూడా తగ్గిపోయింది. ఎందుకంటే మిషనరీ ఇది, పుస్తకంలో ఏముందని చెప్పాలా, మిగతా మనకెందుకు వచ్చా, మన ఇంట్లో వాళ్ళు తిడతారేమో మన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇది నేర్పించాం మా వాడికని అనే దృష్టిలో వాళ్ళు కూడా తయారు. కాబట్టి అన్నీ కూడా ఒకప్పుడు జరుగుతున్నటువంటి, ఒకప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ ఇప్పుడు లేని కారణంగా ఈరోజు మనం చూస్తున్నాం ఎన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయో.
నలుగురు కలిసి ఉండట్లేదు, నలుగురు కలిసి విడిపోవటానికి కారణం అదే, ఇవన్నీ కూడా అదే. కాబట్టి మనము పాత రోజులకు సంబంధించినటువంటి యొక్క విషయంలో మళ్ళీ ముందుకు వెళ్ళాలి. పిల్లలు ఆవును చూసుకునేవాడు, గోమాతనే శ్రద్ధగా దాన్ని మేత వేసేవాడు. ఈరోజు ఎవరిని వెళ్తారా? పేడ ముట్టుకుంటారంటే పేడ ముట్టుకుని తీస్తుంటే కూడా తల్లి అంటుంది, నేను ముట్టుకోదురు ముట్టుకోదురు, నేను తీసుకుంటాను, నువ్వు వదిలేరు ఆపుతుంది కొడుకు. ఎందుకంటే వాడు పేడ వాళ్ళకి వెళ్ళకూడదు. ఆ పేడ వల్ల ఎంత లాభం ఉన్నదనే విషయం తెలియదు. ఆ రకంగానే ఇప్పుడు అనేక రకాల పండుగలు కావచ్చు, ఇవన్నీ కూడా. ఇప్పుడు భోగి పండుగ ఉంది, మనందరికీ తెలుసు. భోగి పండుగ అందరూ భోగి వేయాలా, ఏం వేయాలా? టైర్లు వేయాలి, ప్లాస్టిక్ వస్తువులు వేయాలి. భోగి మంట వేయాలని తెలుసు అంతా, అందుకని ఎందుకు మంట వేయాలి, దానివల్ల లాభం ఏమిటి, దాన్ని ఎట్లా మంట ఏం తెలియదు మనకి. అది చెప్పేవాళ్ళు లేరు. దాని కారణంగా ప్లాస్టిక్ యొక్క ఇస్తున్నారు, టైర్లు వేస్తున్నారు, ఇంకోటి వేస్తారు. పర్యావరణం అనేటువంటిది మన అందరికీ అవసరమైనది. మనం ఏదైతే పీల్చుకునే గాలి ఉందో, ప్రతి సెకండ్ పీల్చుకునే గాలి ఏది ఉందో ఆ గాలి శుభ్రమైన గాలి అయి ఉండాలి. చాలా మంది చూస్తుంటారు. నేను నిన్ననే ఒక ఇంటికి వెళ్ళాను. ఇంట్లో కుర్చీలు ఉన్నాయి, ఇంట్లో సోఫా ఉంది, బ్రహ్మాండం ఉంది, ఏసీ గది ఉంది. కానీ ఆ ఇంట్లో పెద్ద మనిషి ఒక చెట్టు కింద కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఎందుకని? ఇంట్లో అనేది ఏసీ అనేది కృత్రిమమైన గాలి, అది ప్రశాంతంగా చెట్టు కింద ఆ యొక్క విస్తరణ గాలిని స్వీకరిస్తే ఎంత ప్రశాంతంగా. కాబట్టి అది పెద్దవాళ్ళు చేస్తున్న పని. ఇప్పుడున్న వాళ్ళు ఏమంటే ఏసీ లేకపోతే బయట కూర్చోలేమంటారు చెట్టు కింద. చెట్టు కింద ఎందుకు కూర్చునేది? చెట్టు కింద కూర్చునేది ఒక ఫీల్. అట్లా మన ఇంటి ముందర మొక్కలు ఒక 100 మొక్కలుగా ఉంటే బయట వాళ్ళు చూసి ఆ 100 మొక్కలు చూస్తే బాగా బ్రహ్మాండంగా చేశారు, చాలా బాగుంది ఇల్లు అని మనమే అంటాం. కానీ మన ఇంటికి వెళ్ళి మాత్రం ఆ మొక్క పెట్టాం. ఇది పెద్ద సమస్య. ఎందుకని? మొక్క పెట్టాలని మన పని, దాన్ని మరి నీళ్లు పోయాలా, దాన్ని కుండి ఎత్తుక్కోవాలా, ఇవన్నీ ఎత్తుక్కోవాలి.
నాకే తెలీదు, అలాంటి సిచ్యువేషన్లో నన్ను అపాయింట్ చేశారు. తర్వాత ప్రత్యక్షంగా నేను జీవీఎంసీ ఎంప్లాయీని అవ్వచ్చు, పరోక్షంగా మా రత్న గారే మా జీవీఎంసీ ఎంప్లాయీ. ఆయన వితౌట్ సింగిల్ పైస్తో మేము స్టార్ట్ చేసాం. కానీ ఆయనే సీడ్స్ దగ్గర నుంచి మొక్కల దగ్గర నుంచి ఆయనే మా జీవీఎంసీ తరఫున ఖర్చు పెట్టి చేయిస్తున్నారు. అందుకని అందరూ క్లాప్స్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కార్యక్రమానికి మా కమిషనర్ గారు సింగిల్ పైస్ కూడా శాంక్షన్ చేయలేదు. అది కూడా రిక్వెస్ట్ చేశారు రత్నం గారిని, సిటీసీ గ్రూప్ వారిని. ఎందుకంటే నేను 80% వరకు మీకు మొత్తం ఎంటైర్ వైజాగ్ అంతా మీరు టెర్రస్ గార్డెన్ విషయంలో సపోర్ట్ చేస్తే అప్పుడు ఆలోచిస్తా అన్నారు. ఆ విషయంలో నేను అఫీషియల్గా కొంచెం బాధపడినా మా కమిషనర్ గారు ఆర్డర్ నేను ఒబే చేయాలి కాబట్టి ప్రతి ప్రోగ్రామ్కి రత్నం గారి సీడ్స్ దగ్గర నుంచి మొక్కల దగ్గర నుంచి అన్ని ప్రతి కార్యక్రమానికి ఆయన సొంత డబ్బులతోనే ఆయన మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా కార్పొరేషన్లో ఒక ఎంప్లాయ్ కాదు ఒక మంచి స్నేహితుడిగా మాకు మెలుగుతున్నారు. అందరికి ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే కమిషనర్ గారు మాకు స్వచ్ఛ సర్వేక్షణ భాగంగా మా కమిషనర్ గారికి ముఖ్య ఉద్దేశం ఆయన మానసిక పుత్రిక ఈకో వైజాగ్. ఈకో వైజాగ్లో ఉన్న 5 కాంపోనెంట్స్లోనూ eco clean, eco green, eco blue, eco Vizag, zero pollution, ఈ 5 జీరో ప్లాస్టిక్ 5 కాంపోనెంట్స్తోని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. మాకు ఈ ఇయర్ 4th rank వచ్చింది స్వచ్ఛ సర్వేక్షణలోని మన వైజాగ్కి. ఈ విధంగా కూడా వైజాగ్ స్వచ్ఛ సర్వేక్షణ 4th rank వచ్చినందుకు అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ ప్రోగ్రామ్ భాగంగా శ్రీనివాస్ గారు అని ఎస్ఆర్ఈ గ్రూపు ఆ టీం అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ 2 టీములతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఈ టెర్రస్ గార్డెన్ గురించి నాకంటే కూడా రత్నం గారు చెప్తేనే అందరికీ పద్ధతిగా ఉంటుంది. ఆయన చెప్తే వినాలని కూడా అనిపిస్తుంది. దయచేసి రత్నం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా మనం ఎన్విరాన్మెంటల్ క్యాలెండర్ ఇక్కడ సర్వ్ చేద్దాం.
ఇంతమంది పిల్లలు చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఇంచుమించు ఒక 10 ఏళ్ల క్రితమే స్కూల్ పిల్లలతో కార్యక్రమం మొదలుపెట్టాం. పద్మనాభం దాంట్లో పద్మనాభం దీంట్లో కస్తూర్బా స్కూల్ ఉంది, అలాగే అచ్యుతాపురం ఒకటి, భీమిలి ఒకటి. అదంతా రెసిడెన్షియల్ స్కూల్, అంతా ఆడపిల్లలు ఉండేదే. అక్కడికి వెళ్ళి మేము మొక్కలు ఇచ్చి వాళ్ళ చేత నాటించి అన్నీ చేసాం. వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్కరు తీసుకున్నారు అన్నమాట. వాళ్ళు ఖాళీ టైంలో వచ్చి ఆ మొక్కలకి అన్నీ చేసి సొంతంగా ఒక్కొక్క మొక్క ఒకళ్ళు వల్ల ఏంటంటే ఆ మొక్కకి వాళ్ళే పట్టుకునేవారు. అలా మొత్తం ఈ కస్తూర్బా స్కూల్ అన్నింటిలోనూ బొప్పాయి, ఈ ఫ్రూట్ బేరింగ్ అన్నీ చేసాం. అలాగే మీకు కాయగూరల మొక్కలు ఇచ్చామన్నీ. వాళ్ళ రెసిడెన్షియల్ కాబట్టి అవే కాయగూరలతోటి వాళ్ళు అక్కడ భోజనాలు కూడా అక్కడే రెసిడెన్షియల్ కాబట్టి అక్కడే చేసేవారు. అలా మొత్తం మేము 3 స్కూల్స్ ఇంచుమించు ఒక 5-6 ఏళ్ళు చేసాం. వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు.
క్లాత్ సంచులు ఉన్నాయి. ఒక 20 రూపాయలు పెట్టి 10 రూపాయలు పెడితే క్లాత్ సంచులు దొరుకుతాయి. లేకపోతే ఇంట్లో కుట్టించుకోండి. పాడైపోయిన బట్టలు ఉంటాయి కదా, పాత బట్టలు ఉంటాయి కదా, వాటిని కుట్టించి చిన్న సంచుల కింద వాడుకోండి. సో మార్కెట్కి వెళ్ళినప్పుడు, కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు ప్లాస్టిక్ సంచులు వాడద్దు. సో పిల్లలు కనుక మీరు నిర్ణయం తీసుకుంటే చాలా మార్పు వస్తుంది మనకు. అలాగే రెండోది ఒక చిన్న విషయం మీకు చెప్తాం అనుకున్నది ఏంటంటే, మన ఇంట్లో చాలా వేస్ట్ ఉంటుంది. ఇంట్లో వేస్ట్ని తడి చెత్త, పొడి చెత్త. ఇప్పుడు జీవీఎంసీ ప్రతిరోజు మనకు అడ్వర్టైజ్ చేస్తుంది, ఆటోల్లో చెప్తున్నారు. కానీ మా అపార్ట్మెంట్లో నేనుండి దగ్గరగా చెప్పినా కానీ తడి చెత్త పొడి చెత్త అనేది సపరేట్ చేయడం అనేది చాలా చేయట్లేదు. సో మీరు ఇంట్లో ఏం చేస్తారంటే పిల్లలుగా మీ బాధ్యత తీసుకుని తడి చెత్త అంటే వంటింట్లో వండే కూరగాయల నుంచి వచ్చేది కానీ లేకపోతే కట్ చేసిన కూరగాయలు కానీ ఇవన్నీ తడి చెత్త అంటారు, గ్రీన్ మెటీరియల్ అంతా. ఇదంతా వేరే బాస్కెట్లో వేయండి. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ బాటిల్స్, పేపర్స్ ఇవన్నీ పొడి చెత్త అంటారు అన్నమాట. వీటిలన్నింటినీ మళ్ళీ రీసైకిల్ చేసుకోవచ్చు. సో మన గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే మీరు తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేస్తే వాళ్ళు రెండింటినీ వేరువేరుగా తీసుకెళ్ళి తడి చెత్త అంతటినీ కంపోస్ట్ కింద తయారు చేస్తారు. పొడి చెత్త అంతటిని మళ్ళీ రీసైకిల్ చేసి ప్లాస్టిక్ బాటిల్స్ ఉన్నాయనుకోండి, పడేసామనుకోండి మనం, దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసి వేరే విధంగా ఉపయోగిస్తారు అన్నమాట. సో దీనికి అత్యంత కష్టమైన పని జరుగుతుంది ఏంటంటే ఈ రోజుల్లోనూ తడి చెత్త పొడి చెత్త కలిపి ఒకే బాస్కెట్లో బయట పడేస్తున్నారు. జీవీఎంసీ నుంచి వచ్చే వాళ్ళు పాపం వాటిని సెపరేట్ చేయడానికి ఎంత కష్టమో ఆలోచించుకోండి మీరు. ఒక 50 కేజీలు తడి చెత్త పొడి చెత్త అక్కడ పడేస్తే అందులోంచి ప్లాస్టిక్ పేపర్ అంతా వేరు చేయాల్సి ఉంటుంది. మనం ట్రీట్ చేయాలంటే వేరు చేయాల్సింది, అంతా పట్టుకెళ్ళి డంప్ చేయడానికి లేదు పూర్వం రోజులాగా. సో ఇది సెపరేట్ చేయడం అనేది ఎంత కష్టమో మీరు ఒకసారి ఆలోచించి పిల్లలుగా మీ ఇంట్లో మీరు చేయాల్సిన బాధ్యత ఏంటంటే తడి చెత్త పొడి చెత్త ఇంట్లోనే వేరు చేయండి. దీన్ని సెగ్రిగేషన్ సోర్స్ అంటారు ఇంగ్లీష్లో. అంటే ఎక్కడైతే మనకి వ్యర్థం తయారవుతుందో అక్కడే మనం సెపరేట్ చేయాలన్నమాట. అంతేగాని అన్ని పడేసిన తర్వాత పెద్ద కుప్ప అయిన తర్వాత సెపరేట్ చేయడం చాలా కష్టం. సో పిల్లలుగా మీరు ఇవాళ నుంచి ఈ బాధ్యత తీసుకుంటే మనం గవర్నమెంట్కి సహకరించిన వాళ్ళం అవుతాం. అలాగే ఫ్యూచర్లో మన ఆరోగ్యానికి మనమే హెల్ప్ చేసుకున్న వాళ్ళు అవుతాం. సో ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిది ప్లాస్టిక్ వాడద్దు. ప్లాస్టిక్ బ్యాగులు అనేవి వాడకుండా ఇవాళ నుంచి మీరు
ఉదయ్ భాస్కర్ అండి. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో మేనేజర్గా వర్క్ చేసి 2020లో రిటైర్ అయ్యాను. మెయిన్లీ ఆర్ట్ అంటే చిన్నప్పటి నుంచి వేస్తున్నాను. ఆ తర్వాత పెయింటింగ్స్ కూడా ఆల్మోస్ట్ హై స్కూల్ నుంచి స్టార్ట్ చేసి ఆయిల్ పెయింటింగ్స్ వేస్తూ ఉంటాను. నా మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే nature in all the forms particularly. అందులో ఉంటుండగానే నేచర్ లేకపోతే అలాగా అవన్నీ ఆలోచిస్తూ ఉంటాను. పెయింటింగ్స్తో పాటు కొంచెం ప్లాంటేషన్ వర్క్స్ కూడా చేస్తూ ఉంటాను. గార్డెనింగ్ ఎలాగా ఇంట్లో చేస్తాం, మాకు అలవాటు. మార్నింగ్ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్, సాయంత్రం 1 అవర్ పర్టికులర్లీ చేస్తూ ఉంటాం అన్నమాట. అదే సార్.